Dear friends, today the Bible says in John 14:16, He shall give you another comforter that he may abide with you forever.
ప్రియమైన స్నేహితులారా, యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించును అని వ్రాయబడి ఉన్నది.
Bible says that he is another comforter.
పరిశుద్ధ గ్రంథం ఏమని తెలియజేస్తుందంటే, ఆయన వేరొక ఆదరణకర్త.
He is not a separate God.
ఆయన వేరుగా ఉండి ఉన్న దేవుడు కాదు.
God the Son, God the Father, God the Holy Spirit are all the same.
తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు, ఈ ముగ్గురు కూడా ఒక్కరే అయ్యున్నారు.
Who is this comforter?
ఈ ఆదరణకర్త ఎవరు?
He is God the Holy Spirit.
ఈయన పరిశుద్ధ ఆత్మ దేవుడయ్యున్నారు.
The Bible says in 1 Corinthians 6:19,
మొదటి కొరింథీ పత్రిక 6:19లో పరిశుద్ధ గ్రంథం ఏమని చెప్తోంది అంటే,
your body is a temple of the Holy Spirit,
మీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది.
and Holy Spirit is given to you as a gift.
పరిశుద్ధాత్ముడు మీకు వరముగా అనుగ్రహించబడి ఉన్నారు.
You're not your own.
మీరు మీ సొత్తు కాదు.
Your body is a temple in which God lives.
మీ దేహము దేవుడు నివాసము చేయనయ్యున్న దేవాలయము అయ్యున్నది.
How much comforting it is to listen to this.
ఇది ఆలకించటం మనకు ఎంత ఆదరణకరంగా ఉంటుందో కదా.
God lives in us.
దేవుడు మనలో నివాసము చేయిచూ ఉన్నారు.
This is the first comfort He gives.
ఆయన మొదటిగా మనకు అనుగ్రహించు ఆదరణ ఇదియే.
What does He do as He lives in us?
ఆయన మనలో నివాసము చేయిచూ ఉండగా మనకు ఆయన ఏమి జరిగిస్తారు?
Through the Holy Spirit who lives in us, as in Romans 5:5, He pours out His love into our hearts.
మనలో నివసించు పరిశుద్ధాత్మ ద్వారా ఆయన మనలో తన యొక్క ప్రేమను ఆ రీతిగా కృమ్మరించువాడు అయ్యున్నారు.
That too abundant love.
అది కూడా అత్యంత సమృద్ధి అయిన ప్రేమ.
Yes, dear friend, with His love, He sits inside us and quiets us with His love.
అవును స్నేహితులారా, ఆయన తన ప్రేమతో మనలో ఆసీనుడై మనలను నిమ్మళపరచు దేవుడు అయ్యున్నారు.
The Holy Spirit sits in our hearts and He quiets us with His love, says Zephaniah 3:17.
పరిశుద్ధాత్ముడు మనలో ఆసీనుడై జెఫన్యా 3:17 ప్రకారం ఆయన ఆ రీతిగా మనలను నిమ్మళపరచువాడు అయ్యున్నారు.
And He also rejoices over us with singing.
అలాగే గానము చేయుచు మన నిమిత్తమై ఆనందించువాడు అయ్యున్నారు.
What do a mother do to her little child?
ఒక తల్లి తన యొక్క చిన్న బిడ్డ కోసం ఏం చేస్తారు?
She cradles her child and sings out of love for her child.
తన బిడ్డను ఉయ్యాలలో ఉంచి ప్రేమతో తన కోసం జోలపాటలు పాడతారు.
Likewise, the Lord rejoices over us with singing out of great love for us.
ఆ రీతిగా మన పట్ల దేవుడు కలిగి ఉన్న గొప్ప ప్రేమను బట్టి ఆయన మనలను గూర్చి ఆనందించుచు గానములు చేయిచూ ఉంటారు.
Yes, the Lord comforts us just like a mother.
అవును, దేవుడు ఒకని తల్లి వలె మనలను ఆ రీతిగా ఆదరించువాడు.
As in Isaiah 66:13, the Bible says, as a mother comforts her child, so will I comfort you.
యెషయా 66:13 ప్రకారం ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించెదనని దేవుడు సెలవిచ్చుచున్నారు.
And in 2 Corinthians 1:3, the Bible says, He is a God of all comfort.
2వ కొరింథీ 1:3లో ఆయన సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడని వ్రాయబడి ఉన్నది.
In verse 4, the Bible says He comforts us in all our affliction.
4వ వచనంలో మన సమస్య శ్రమలన్నిటిలో ఆదరించువాడని వ్రాయబడి ఉన్నది.
Even today, may the Lord's comfort come upon you.
ఈ రోజున కూడా దేవుని ఆదరణ మీ మీదకు వచ్చును గాక.
Out of His love for you, He does that.
ఆయన మీ పట్ల కలిగిన ప్రేమను బట్టి అలాగున జరిగించును.
When we say, I do not even know how to pray in the midst of my affliction,
నా యొక్క శ్రమల మధ్యలో ఎలాగున ప్రార్థన చేయవలెనో అది కూడా నాకు తెలియదు అన్నట్టుగా మనము ఉండియున్నప్పుడు
the Holy Spirit who is in you will be praying for you.
మీలో ఉండి ఉన్న పరిశుద్ధాత్ముడు మీ కొరకై ప్రార్థన చేయుచుంటారు.
The Bible says in Romans 8:26, He prays for you with groanings.
రోమా 8:26లో ఉచ్చరింప సఖ్యము కాని మూల్గులతో ఆయన ప్రార్థన చేస్తాడని వ్రాయబడింది.
Out of so much love for you, He prays for you.
మీ ఎడల ఆయన కలిగి ఉన్న ఎంతో గొప్ప ప్రేమను బట్టి మీ నిమిత్తం ఆయన ప్రార్థిస్తారు.
He helps you in your weakness.
మీ యొక్క బలహీనతలలో ఆయన మీకు సహాయం చేస్తారు.
This is the comfort we have in God.
ఇటువంటి ఆదరణను మనము దేవునిలో కలిగి ఉన్నాము.
I have experienced this many times.
అనేక పర్యాయములు నేను దీనిని అనుభూతి చెందియున్నాను.
I'll be going to the Lord with full of sorrow in my heart.
నా హృదయములో ఎంతో విచారముతో నిండి ఉండి నేను దేవుని యొద్దకు వెళ్తూ ఉంటాను.
But then when the Lord fills me with the Holy Spirit, after my prayer, I will experience a joy in my heart instead of sorrow.
కానీ నన్ను ప్రభు నా యొక్క హృదయములో పరిశుద్ధాత్మ చేత నింపిన తరువాత పరిశుద్ధాత్మ యందలి గొప్ప ఆనందాన్ని నేను అనుభూతి చెందుతాను.
There will be great rest in my soul.
నా యొక్క ఆత్మలో ఎంతో గొప్ప విశ్రాంతి అనిపిస్తోంది.
I would feel that God is in me as a comforter.
దేవుడు ఆదరణకర్తగా నాలో ఉండియున్నారు అనే అనుభూతి నాకు కలుగుతోంది.
That's the comfort God gives us when we pray to God.
మనము దేవునికి ప్రార్థించినప్పుడు అట్టి ఆదరణను దేవుడు మనకు అనుగ్రహిస్తారు.
If you have troubles in your life, do not go to a man or a woman for you to get a comfort.
మీ జీవితంలో మీరు సమస్యలు కలిగి ఉన్నట్లయితే ఆదరణ కొరకై ఒక పురుషుని యొద్దకో స్త్రీ యొద్దకో అన్నట్టుగా వెళ్ళవద్దు.
Go to God.
దేవుని చెంతకు వెళ్ళండి.
He helps you in your weakness.
ఆయన మీ యొక్క బలహీనతలలో మీకు సహాయము చేస్తారు.
At one time when I was so depressed, I was praying to God, Lord, somehow fill me with your Holy Spirit.
అయితే ఒక పర్యాయం నేనెంతో ఒత్తిడికి గురైనప్పుడు ప్రభువా, మీ యొక్క పరిశుద్ధాత్మ చేత నన్ను ఎలాగైనా నింపండి అన్నట్టుగా ప్రార్థన చేశాను.
The Lord, in a sweet, still voice, said, My child, go to bed. Get up in the morning and pray with your husband. I will fill you with my spirit.
నా ప్రియ కుమారి, నిద్రపొమ్ము, ఉదయకాలమున లేచి నీ భర్తతో కలిసి ప్రార్థించుము, నేను నిన్ను నా ఆత్మచేత నింపెదనని తెలియచేశారు.
Exactly as he said, the Lord the next morning filled both of us, my husband as well as myself, with his spirit, and he gave us different kinds of languages.
అక్షరాలా ప్రభు సెలవిచ్చినట్లుగానే ఆ తదుపరి ఉదయకాలమున నన్ను నా యొక్క భర్త గారిని ఆయన ఎంతగానో అభిషేకించి విభిన్నమైన భాషలను ఆయన మాకు అనుగ్రహించి ఉన్నారు.
In between our prayer, I saw Jesus face to face.
మా యొక్క ప్రార్థనా సమయంలో నేను యేసును ముఖాముఖిగా చూచియున్నాను.
I saw him with full of love.
ఎంతో గొప్ప ప్రేమతో పూర్ణముగా నిండి ఉన్నట్లుగా నేను ఆయన్ని చూచాను.
I didn't feel that he's a man.
ఆయన ఒక నరుడు అన్నట్లుగా నాకు అనిపించడం లేదు.
When I looked at him, I could see the love of a mother in his eyes.
నేను ఆయన వైపుకు చూచి ఉన్నప్పుడు ఆయన కన్నులలో తల్లి యొక్క ప్రేమ నాకు కనబడుతూ ఉన్నది.
After seeing Jesus, all my depression left me.
యేసును చూచి ఉన్న తరువాత నా యొక్క ఒత్తిడి అంతయు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
God has sent another comforter to comfort us in all our troubles and tribulations.
మన యొక్క సమస్య శ్రమలన్నిటిలో మనలను ఆదరించు నిమిత్తం దేవుడు వేరొక ఆదరణకర్తను పంపించువాడై ఉన్నారు.
Even today, may the Lord fill your hearts with His love, with His Spirit.
ఈ రోజును కూడా దేవుడు తన యొక్క ప్రేమ చేత, తన ఆత్మ చేత మీ హృదయములను ఆ రీతిగా నింపునుగాక.
Father, Let your love flow into their hearts by the power of the Holy Spirit.
తండ్రి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ ప్రేమ వారి హృదయాల్లోనికి వెళ్ళి వారిని నింపునుగాక.
Lord, you are the Lord who helps them in their afflictions.
ప్రభువా, వారి యొక్క శ్రమలలో వారికి సహాయము చేయు దేవుడవు మీరే అయ్యున్నారు.
Help them, O God.
ఓ దేవా, వారికి మీరు సహాయము చేయండి.
Today, let all the agony, the heart pain leave them, O God.
ఈ రోజునే వారి యొక్క ఆవేదన, హృదయములో ఉన్న బాధ వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి దేవా.
They need not go to anyone for comfort.
వారు ఆదరణ కోసం ఏ ఇతరుల యొద్దకు వెళ్ళవలసిన అవసరం రాకూడదు.
You are their comforter, Lord.
మీరే వారికి ఆదరణకర్తగా ఉన్నారు ప్రభువా.
Comfort them with your comforting presence, O God.
ఓ దేవా, మీరు ఆదరించే మీ సాన్నిధ్యము చేత మీరు వారిని ఆదరించండి.
Turn all their sorrows into joy.
వారి యొక్క చింతలు, విచారములు, దుఃఖమంతటినీ కూడా ఆనందముగా మార్చివేయండి.
Sorrow of losing their loved ones.
వారికి ప్రియమైన వారిని కోల్పోవడం ద్వారా వారికి కలిగే దుఃఖములో నుండి,
Sorrow of losing their finances.
వారి యొక్క ఆర్థికమును కోల్పోయిన వారి యొక్క దుఃఖములో నుండి,
Father, let every sorrow leave them right now.
తండ్రి, ప్రతి విధమైన దుఃఖము ఇప్పుడే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
Lord, with the comfort that you are giving them, let them get up and comfort others, O God.
ప్రభువా, వారికి మీరిచ్చే ఆదరణ ద్వారా వారు పైకి లేచి వారు ఇతరులను సైతము ఆదరించగలగాలి ప్రభువా.
Let their hearts be overflowing with your love.
వారి హృదయములు మీ ప్రేమ చేత పొంగి ప్రవహించాలి ప్రభువా.
Rejoice over them with singing, O God.
వారిని బట్టి వారి మీద మీరు పాటలు పాడుతూ ఆనందించండి ప్రభువా.
Quiet them with your love.
మీ ప్రేమతో వారిని నిమ్మళపరచండి
Lord, in your presence, let them have fullness of joy.
ప్రభువా. మీ యొక్క సాన్నిధ్యములో సంపూర్ణమైన సంతోషాన్ని వారికి అనుగ్రహించండి.
Let all the unwanted things in their lives leave in Jesus' name.
వారి జీవితంలో ఉండి ఉన్న అనవసరమైనవన్నీ కూడా యేసు నామములో విడిచిపెట్టి వెళ్ళిపోవునుగాక.
No more depression.
ఇక మీదట ఏమాత్రము కూడా అణచివేత ఒత్తిడి ఉండకూడదు.
No more failures in their lives.
ఇక వారి జీవితంలో అపజయాలు ఏమాత్రమును ఉండకూడదు.
Let them prosper and let them have your presence in full measure, O God.
వారు వర్ధిల్లతను పొంది మీ సన్నిధిని సంపూర్ణమైన మోతాదులో వారు కలిగి ఉండాలి ప్రభువా.
Thank you for relieving them from all their heartaches.
వారి యొక్క సకల విధములైన హృదయ ఆవేదనల నుంచి వారిని మీరు విడిపించుచున్నందుకే మీకు వందనములు.
Thank you for your refreshing spirit that is coming upon them.
తాజాదనము కలిగించే మీ ఆత్మ వారి మీదకు వచ్చుచూ ఉన్నందుకే మీకు వందనములు.
In Jesus'
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము, Amen.
name. Amen. God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
May the God of all comfort comfort you
సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు మిమ్మును ఆదరించునుగాక.
and enable you to comfort others.
మీరు ఇతరులను ఆదరించులాగన మీకు సామర్థ్యం అనుగ్రహించునుగాక.
Come, dear friends,
ప్రియ స్నేహితులారా, రండి,
come forward and give your time to God.
వచ్చి మీ యొక్క సమయమును దేవునికి సమర్పించండి.
With all the comfort you have from God, come forward to comfort others.
దేవుని యొద్ద నుంచి మీరు పొందిన ఆదరణంతటితో ఇతరులను ఆదరించుటకు మీరు ముందుకు రండి.
As you come into the ministry of Jesus Calls,
యేసు పిలుచుచున్నాడు పరిచర్యలోనికి మీరు వచ్చుచూ ఉండగా
we will be giving you training to help others, to pray for others.
ఇతరుల కోసం ప్రార్థించడానికి సహాయం చేయడానికి మేము మీకు శిక్షణ ఇచ్చేద్దాము.
Enroll yourself in the Prayer Academy.
Prayer అకాడమీలో ఆ రీతిగా మీ యొక్క పేర్లను నమోదు చేసుకొనండి.
We will be training you in that mission.
ఆ యొక్క పనిలో మేము మీకు శిక్షణ ఇచ్చేద్దాము.
May God use you mightily.
దేవుడు మిమ్మును బలీయముగా వినియోగించుకొనును గాక.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.